మిత్రులందరికీ నమస్కారం. telangana రాష్ట్ర ప్రభుత్వము దివ్యాంగులతోటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లను ఏర్పాటు చేయించి తద్వారా దివ్యాంగులకు ఉపాధి అవకాశాలను కల్పించాలని నిర్ణయించడం జరిగింది అని చెప్పేసి మనకు వార్తలు రావడం అనేది జరుగుతుంది. ఈ స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేయడానికి మార్గదర్శకాలను రూపొందించాలి అని చెప్పేసి సెర్ప్ ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టుగా సెర్ప్ ఉన్నతాధికారులు ఈ దివ్యాంగుల స్వయం సహాయక సంఘాల ఏర్పాటుకు సంబంధించి మార్గదర్శకాలను రూపొందిస్తున్నట్టుగా మనకు వార్తలు రావడం అనేది జరుగుతుంది. ఇది ఒక మంచి పరిణామం అనే చెప్పాలి. ఇక్కడ ఎస్హెచ్జి మాదిరిగా, అంటే మహిళా స్వయం సహాయక సంఘాల మాదిరిగా రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులకు కూడా ఈ ఎస్హెచ్జిలను, అంటే దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేయించి ఇక్కడ బ్యాంకు రుణాలను మరియు ప్రభుత్వం ద్వారా వచ్చే గ్రాంట్లను వికలాంగులకు అందించినట్లయితే వికలాంగుల జీవితాల్లో కొద్దో గొప్ప మార్పులు రావడం అనేది జరుగుతుంది. వారు స్వయం ఉపాధి కల్పించుకొని జీవించడానికి ఇది దోహదపడుతుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. అయితే ఈ దివ్యాంగుల ఎస్హెచ్జిలు, దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలు గతంలోనూ ఉన్నాయి. అంటే గత ఇరవై సంవత్సరాల క్రితమే ఈ దివ్యాంగులతోటి ఇక్కడ దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేయడానికి అప్పటి ప్రభుత్వాలు కృషి చేశాయి. కానీ అవన్నీ ఇప్పుడు నిర్వీర్యమైపోయాయి. ఎందుకంటే ఇక్కడ దివ్యాంగుల స్వయం సహాయక సంఘాల పైన మానిటరింగ్ లేకపోవడం వల్ల, అజమాయిషీ లేకపోవడం వల్ల, మార్గదర్శకాలు లేకపోవడం వల్ల ఇక్కడ సరైన విధంగా దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలకు ఇక్కడ గ్రాంట్లను రిలీజ్ చేయకపోవడం వల్ల, ఇక్కడ దానితో పాటుగా ఇక్కడ బ్యాంకులు కూడా దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలకు రుణాలను ఇవ్వకపోవడం వల్ల, ఒకవేళ బ్యాంకులు రుణాలు ఇచ్చినా కానీ రుణాలు తీసుకున్న దివ్యాంగుల స్వయం సహాయక సంఘాల వాళ్ళు తిరిగి చెల్లించకపోవడం వల్ల, ఈ విధంగా కారణాలు ఏవైనా కానీ ప్రస్తుతము ఈ దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలన్నీ కూడా కొలాప్స్ అయ్యాయని చెప్పవచ్చు. అంటే అవి పని చేయడం లేదు, నిర్వీర్యమైపోయాయి అని చెప్పవచ్చు. ఇప్పుడు మళ్ళా ప్రత్యేకంగా telangana రాష్ట్ర ప్రభుత్వము దివ్యాంగుల స్వయం సహాయక సంఘాల ఏర్పాటు పైన దృష్టి పెట్టడం అనేది జరిగింది. ఇక్కడ మనకు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారమే telangana రాష్ట్రంలో పది లక్షల యాభై వేల మంది దివ్యాంగులు ఉన్నట్టు అధికారికంగా మనకు లెక్కలు తెలియజేస్తున్నాయి. ఈ పది లక్షల యాభై వేల మందిలో ఇక్కడ ఆరు లక్షల మంది పట్టణ ప్రాంతాల్లో ఉన్నారు, నాలుగు లక్షల మంది ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో దివ్యాంగులు ఉన్నారు. ఇది పదిహేను సంవత్సరాల క్రితం జనాభా లెక్కలకు సంబంధించినటువంటి వివరాలు. ఈ పదిహేను సంవత్సరాలలో కొద్దో గొప్ప దివ్యాంగుల జనాభా అనేది పెరగడం అనేది జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి లెక్కల ప్రకారము పదిహేను లక్షల మంది దివ్యాంగులు మన రాష్ట్రంలో ఉన్నట్టు మనకు అనధికారికంగా తెలుస్తుంది. ఈ పదిహేను లక్షల మంది దివ్యాంగులకు ఇక్కడ స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేయించి తద్వారా ఈ బ్యాంకు రుణాలను కానివ్వండి, ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి గ్రాంటును రిలీజ్ చేసి కానివ్వండి, ఇక్కడ వికలాంగులను ఆదుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా ఆదుకున్నట్లయితే దివ్యాంగుల జీవితాల్లో ఇక్కడ మనకు కొద్దో గొప్ప మార్పులు వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంది అని చెప్పాలి. ఇక మనకు గతంలో ఇక్కడ దివ్యాంగుల స్వయం సహాయక సంఘాల మానిటరింగ్ అనేది పట్టణ ప్రాంతాల్లో మెప్మా వాళ్ళు చూసేవాళ్ళు, ఇక్కడ రూరల్ ప్రాంతాలలో డిఆర్డిఏ వాళ్ళు చూసేవాళ్ళు. అయితే ఇక్కడ మెప్మా పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి ఇక్కడ పట్టణ ప్రాంతాలలో దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేయించింది. కానీ దానికి సరైనటువంటి నిధులు లేకపోవడం వల్ల అవి నిర్వీర్యమైపోయాయి అని చెప్పవచ్చు. ఇక్కడ గ్రామీణ ప్రాంతాలలో చెప్పుకున్నట్లయితే ఇక్కడ రూరల్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు మహిళా స్వయం సహాయక సంఘాలపైన పెట్టినటువంటి ప్రత్యేకమైనటువంటి దృష్టిని వికలాంగుల స్వయం సహాయక సంఘాలపైన పెట్టకపోవడం వల్ల పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతాలలో ఈ వికలాంగుల స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు జరగలేదు. అక్కడక్కడ జరిగినా కానీ దానికి సంబంధించినటువంటి మానిటరింగ్ లేకపోవడం వల్ల, మార్గదర్శకాలు లేకపోవడం వల్ల, పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఏర్పాటైన సంఘాలు కూడా కొలాప్స్ అయిపోయాయి. ఈ విధంగా మన రాష్ట్రంలో గతంలో డెబ్బై తొమ్మిది వేల దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలు ఉండేవి. కానీ అవన్నీ ఇప్పుడు తొంభై శాతం కొలాప్స్ అయ్యాయని ప్రభుత్వం లెక్కలే తెలియజేస్తున్నాయి. ఈ గతంలో ఏర్పాటు చేయబడ్డటువంటి డెబ్బై తొమ్మిది వేల దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలను తిరిగి పునరుద్ధరించాలని, దానితో పాటుగా ఇప్పుడు దివ్యాంగులతోటి కొత్త స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేయించాలని, దీనికి సంబంధించినటువంటి మార్గదర్శకాలను రూపొందించాలి అని చెప్పేసి సెర్ప్ ఉన్నతాధికారులను ప్రభుత్వం ఆదేశించినట్టుగా మనకు వార్తలు రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఎస్హెచ్జి మాదిరిగా మహిళా స్వయం సహాయక సంఘాల మాదిరిగా దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలు ఏర్పడి దివ్యాంగులకు ఉపాధి అవకాశాలు కలగాలి అంటే మాత్రము ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టిని పెట్టి ఈ దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం అనేది ఉంది. ఏ విధంగా అంటే ఇక్కడ స్వయం సహాయక సంఘాలు, మహిళా స్వయం సహాయక సంఘాలకు సంబంధించి కింది స్థాయిలో వివోఏలు ఉంటారు, ఆ తర్వాత సిడిడబ్ల్యూలు ఉంటారు, సీసీలు ఉంటారు, ఏపీఎంలు ఉంటారు, డిపిఎంలు ఉంటారు. ఈ విధంగా మహిళా స్వయం సహాయక సంఘాలను మానిటరింగ్ చేయడం అనేది జరుగుతుంది.
ఈ వ్యవస్థనే వికలాంగుల స్వయం సహాయక సంఘాల కోసం పనిచేసినట్లయితే వారు ప్రత్యేకమైనటువంటి దృష్టిని దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలపైన పెట్టలేకపోతున్నారు. పని ఒత్తిడి వల్లనో కారణం మరేదైనా కావచ్చు, కానీ స్వయం సహాయక సంఘాలపైన, మహిళా స్వయం సహాయక సంఘాలపైన పెట్టినటువంటి దృష్టిని దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలపైన ఇక్కడ సిడిడబ్ల్యూలు కానివ్వండి, సీసీలు కానివ్వండి, ఏపీఎంలు కానివ్వండి, డిపిఎంలు కానివ్వండి పెట్టలేకపోతున్నారు. దీనిని ప్రభుత్వం గుర్తించాలి. ఈ దివ్యాంగుల ప్రత్యేకమైనటువంటి స్వయం సహాయక సంఘాల కోసము కింది స్థాయిలో ఈ సంఘాలను ఏర్పాటు చేయడానికి సిడిడబ్ల్యూలను నియమించవలసి ఉంటుంది. ఆ తర్వాత సీసీలను కూడా నియమించవలసి వస్తుంది. ఈ విధంగా సిడిడబ్ల్యూలను, సీసీలను నియమించి ప్రత్యేకంగా వికలాంగు చదువుకున్నటువంటి వికలాంగులనే నియమించి ఈ వికలాంగుల స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేయించినట్లయితే వారు ప్రత్యేకమైనటువంటి దృష్టిని పెట్టి ఈ స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా దివ్యాంగులకు ఇక్కడ సిడిడబ్ల్యూలుగా, సీసీలుగా ఉద్యోగ అవకాశాలు కూడా కలగడం అనేది జరుగుతుంది. ఈ ప్రయత్నం అనేది ప్రభుత్వం చేయాలి. దానితో పాటుగా ఇక్కడ మనకు స్త్రీనిధి అనేది ఒకటి ఉంది. ఈ స్త్రీనిధిలో ప్రభుత్వం కొంత అమౌంట్ను జమ చేస్తుంది. దాని మాదిరిగానే ఇక్కడ దివ్యాంగుల నిధిని మండల లెవెల్లో ఏర్పాటు చేయించి దానికి ప్రత్యేకమైనటువంటి నిధులు కేటాయించి దాంట్లో ఉంచినట్లయితే దాని ద్వారా ఇక్కడ దివ్యాంగుల నిధి ద్వారా ఇక్కడ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి వికలాంగులకు కానివ్వండి, అదేవిధంగా స్వయం ఉపాధి లేనటువంటి దివ్యాంగులకు కానివ్వండి, ఈ దివ్యాంగుల నిధి ద్వారా సహాయ సహకారాలు అందించినట్లయితే వారికి ఉపాధి అవకాశాలు కలిగే అవకాశం అనేది ఉంటుంది. ఇది అసాధ్యమేమి కాదు. ఆల్రెడీ ఇక్కడ మహిళా స్వయం సహాయక సంఘాలకు సంబంధించి స్త్రీ నిధి అనేది ఒకటి ఉంది. అదే మాదిరిగా ఇక్కడ వికలాంగుల నిధిని ఏర్పాటు చేస్తే వికలాంగులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పవచ్చు. అంతేకాకుండా ఇక్కడ గ్రామ స్థాయిలో మరియు మండల స్థాయిలో, అదేవిధంగా జిల్లా స్థాయిలో ఇక్కడ మహిళా స్వయం సహాయక సంఘాలకు ఇక్కడ మహిళా సమాఖ్యలు అనేవి ఉన్నాయి. అదే మాదిరిగా ఇక్కడ మహిళా సమాఖ్యలు ఏ విధంగా ఏర్పాటు చేయబడ్డాయో ఇక్కడ దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలకు సంబంధించి దివ్యాంగుల సమాఖ్యలను కూడా ఏర్పాటు చేసినట్లయితే గ్రామ స్థాయిలో దివ్యాంగుల సమాఖ్యను, మండల స్థాయిలో దివ్యాంగుల సమాఖ్యను, జిల్లా స్థాయిలో దివ్యాంగుల సమాఖ్యను ఏర్పాటు చేయించినట్లయితే ఈ సమాఖ్యలు ఇక్కడ వికలాంగుల స్వయం సహాయక సంఘాలను మానిటరింగ్ చేసి పూర్తి స్థాయిలో అవి పనిచేసే విధంగా వారు ప్రయత్నించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో దివ్యాంగులకు సంబంధించినటువంటి స్వయం సహాయక సంఘాల సమాఖ్యలను ఏర్పాటు చేయవలసి ఉంటుంది. ఇది మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పవచ్చు. ఇక మరొక ముఖ్య విషయం ఏంటి అంటే ఇక్కడ మహిళా స్వయం సహాయక సంఘాలలోని సభ్యులు ఏదైనా ప్రమాదవశాత్తు మరణించినట్లయితే పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా అందించడం అనేది జరుగుతుంది. అదే మాదిరిగా ఇక్కడ దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలు ఏర్పాటైన తర్వాత దివ్యాంగ్ ఆ సంఘాలలోని దివ్యాంగులు ఏదైనా ప్రమాదవశాత్ కారణం వల్ల కానివ్వండి, ఇతర కారణాల వల్ల కానివ్వండి, వారు మరణించినట్లయితే వారి కుటుంబాన్ని ఆదుకోవడానికి పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెల్లించినట్లయితే దివ్యాంగుల కుటుంబానికి అది ఎంతో ఆసరా అవుతుంది అని చెప్పవచ్చు. ఈ దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలకు సంబంధించి విధి విధానాలను సెర్ప్ ఉన్నతాధికారులు రూపొందించి వెల్లడించిన తర్వాత పూర్తి స్థాయిలో వివరాలు అనేవి మనకు తెలుస్తాయి. ఈ స్వయం సహాయక సంఘాలను ఏ విధంగా ఏర్పాటు చేయనున్నారు, విధి విధానాలు ఏంటి, ఏ వయసు ఉన్నటువంటి దివ్యాంగులను ఈ సంఘాల పరిధిలోకి తీసుకువస్తారు, ఎంతమంది సభ్యులతోటి ఒక్కొక్క సంఘాన్ని ఏర్పాటు చేయనున్నారు అన్న పూర్తి వివరాలు మనకు గైడ్లైన్స్ వచ్చిన తర్వాతనే తెలుస్తాయి. సెర్ప్ ఉన్నతాధికారులు గైడ్లైన్స్ రిలీజ్ చేసిన తర్వాత ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం వెంటనే మీకు తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.